యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ వందనాలు తెలియజేస్తున్నాను. దేవునికి ప్రియమైన సహోదరులారా, సహోదరులారా, క్రైస్తవులు ప్రతి ఆదివారము ఎందుకు చర్చికి వెళ్ళాలి, వెళ్ళకపోతే ఏమవుతుంది అని కొన్ని మాటలు మనం పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుండి ధ్యానించుదాము. నిర్గమకాండము 20వ అధ్యాయము 8వ వాక్యం నుండి కొన్ని మాటలు మనం చదువుదాము. 6 దినములు నీవు కష్టపడి నీ పని అంతయు చేయవలెను. ఏడవ దినము నీ దేవుడైన యెహోవాకు విశ్రాంతి దినము. దానిలో నీవైనను, నీ కుమారుడైనను, నీ కుమార్తె అయినను, నీ దాసుడైనను, నీ దాసి అయినను, నీ పశువు అయినను, నీ ఇండ్లలోనున్న పరదేశి అయినను ఏ పనియు చేయకూడదు. ఆ 6 దినములలో యెహోవా ఆకాశమును, భూమియు, సముద్రమును, వాటిలోని సమస్తమును సృజించి ఏడవ దినము విశ్రమించెను. అందుచేతను యెహోవా విశ్రాంతి దినమును ఆశీర్వదించి దాన్ని పరిశుద్ధపరచెను. దేవునికి ప్రియమైన బిడ్డలారా, క్రైస్తవుడు ఎందుకు చర్చికి వెళతారు, ఎందుకు వెళ్ళాలి అని మనం చూస్తే, నిర్గమకాండంలో ఇదివరకు మనం చదివిన ప్రకారం దేవుడు సృష్టిని కలుగ చేసినప్పుడు 6 దినాలు పనిచేసి మన కంటికి కనిపిస్తున్న సృష్టిని 6 దినాల్లోగా పూర్తి చేశాడు. ఏడవ దినము విశ్రాంతి తీసుకున్నాడు. ఆ విశ్రాంతి దినాన్ని పరిశుద్ధపరిచాడు. ఆ విశ్రాంతి దినాన్ని ఆశీర్వదించాడు. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న మీరు 6 దినాలు మీరు కష్టపడి దేవుడు చెప్పిన విధంగా ఏడవ దినము రెస్ట్ ఎత్తుకోమంటున్నాడు. ఇంటిలో ఉండి మందిరానికి వెళ్ళి ఆరాధన చూసుకొని నెమ్మదిగా ఉండమంటున్నాడు. ఆ విశ్రాంతి దినాన్ని ఆశీర్వదించిన దేవుడు చెప్తున్న మాట, నీవు ఆయన రెస్ట్ ఎత్తుకున్నాడు కాబట్టి నీవు కూడా రెస్ట్ ఎత్తుకోవాలని ఆయన చెప్తాడు. అయితే మనకు ఆదివారపు పనులు ఎక్కువైపోతుంది. పని చేసే చోట ఆదివారం కూడా రమ్మంటారంటారు. ఉద్యోగస్తులైతే ఆదివారం కూడా డ్యూటీ చేశారంటారు. ఒకవేళ అలాగ కాకుండా లీవ్ దొరికితే ఇండ్ల కాడ కూర్చొని ఉంటాము. ఒక కుటుంబస్తులు చర్చికి ఎందుకమ్మా రాలేదనేసి నేను ఒకసారి విచారించిన. విచారిస్తే, అయ్యా ఆదివారం లీవ్ ఇవ్వడం లేదయ్యా ఆయన అటని చెప్పా. సరే, మా ఆదివారం లీవ్ దొరికే మాదిరిగా మీరు ప్రార్థించండి, నేను ప్రార్థిస్తాను, ఆదివారం లీవ్ దొరుకుతుంది, దేవుడు సహాయం చేస్తాడు, మళ్ళీ ఆదివారం కంటిన్యూగా చర్చికి వద్దు అని చెప్పాను.
అలాగే కొంతకాలం చేసాము, ఒక నెల చేసాము, 2 నెలలు చేసాము, మూడో నెల ఆదివారం లీవ్ ఇచ్చారు. కంటిన్యూగా ఆదివారం ఆదివారం లీవ్ ఇచ్చారు. అయితే వారు ప్రతి ఆదివారం బంధువుల ఇండ్లకి, ఊర్లకి తిరగడం ప్రారంభించేశారు. ఆ తరువాత పోయి నేను ఒకసారి అడిగాను, ఏమమ్మా మీరు కుటుంబస్తులుగా వస్తానన్నారు కదా, లీవ్ ఇవ్వలేదన్నారు కదా, లీవ్ ఇస్తే వస్తానన్నారు కదా, ప్రార్థించాము కదా, దేవుడు లీవ్ ఇచ్చాడు కదా, ఎందుకు రాలేకపోతున్నారంటే, అయ్యా 6 దినాలు పని చేస్తామయ్యా, 7వ దినం బంధువులు ఇంటికి పోయి రావాలి కదా, వాళ్ళు చూడాలి కదా, వాళ్ళు వచ్చేది లేదు పోయేది లేదు, మాతో కలిసేది లేదని వాళ్ళు బాధపడుకుంటారయ్యా అట్టని చెప్తున్నారు. అంటే దేవునికి ప్రేమ బిడ్డలారా, ఇది ఎంత దౌర్భాగ్యమైన పని ఒకసారి ఆలోచించండి. దేవుడు లీవ్ ఇస్తే చర్చికి వస్తానని మొక్కున్నావు కదా, లీవ్ ఇస్తే బంధువులు బాధపడతారంటవే, దేవుడు బాధపడడా? మరి నీ కష్టం తీరలేదంటవే, నీవు సుఖంగా ఉండాలనేసే కదా దేవుడు విశ్రాంతి దినాన్ని ఇచ్చింది, విశ్రాంతి దినాన్ని ఆశీర్వదించింది. ఈరోజు ప్రభుత్వమే కూడా ఆదివారం సెలవిస్తున్నది కదా, వారికి వేరే దినాల్లో సెలవు ఇవ్వలేరా? ఒక విశ్రాంతి దినమే ఎందుకు ఇస్తున్నారు? మందిరానికి పోవాలనే కదా. నువ్వు ఎక్కడ వెళుతున్నావు? మందిరానికి సెలవు దొరకకపోతే ఒక మాట, సెలవు దొరికితే మరొక మాట. కాబట్టి దేవునికి ప్రేమైన బిడ్డలారా, దేవుడు నిర్గమకాండం 31వ అధ్యాయం 15వ వాక్యంలో విశ్రాంతి దినమును ప్రతిష్ఠ దినముగా చేశానంటున్నాడు. కాబట్టి ఆ విశ్రాంతి దినమందు మరి చర్చికి రాని వారిని, విశ్రాంతి దినమును ఆచరించిన వారికి మరణ శిక్ష విధించాలంటున్నాడు. మరణ శిక్ష. మన భూలోకంలో చిన్న చిన్న తప్పులు చేసిన వాళ్ళకి జైలు శిక్ష వేస్తారు, విడుదలిస్తారు. పెద్ద తప్పు చేసిన వాళ్ళకి ఉరి శిక్ష వేస్తారు, మరణదండన. అయితే దేవుడు అంటున్నాడు, దేనికైనా క్షమిస్తాడేమో కానీ విశ్రాంతి దినము రాని వారికి మరణ శిక్షను ఆయన ఏర్పాటు చేస్తున్నాడు. మనం యోహాను సువార్త 8వ అధ్యాయం 3వ వాక్యం నుండి మనం చూసినట్లయితే, ఒక సహోదరి వ్యభిచారం చేస్తుండగా జనాలు పట్టుకొని వచ్చి యేసు ప్రభు ముందర నిలబడతారు. అయ్యా, ఈ సహోదరి వ్యభిచారం చేస్తుండగా మేము పట్టుకొని వచ్చాము, పరిశుద్ధ గ్రంథంలో రాళ్లతో కొట్టి చంపమంటున్నది, నీవేం చెప్తావనేసి యేసు ప్రభు దగ్గర వచ్చి నిలబెట్టి అడిగితే ఆయన అంటున్నాడు, ఎవరు పాపం చేయలేదో వారు ముందు రాయి వేయండి అని దేవుడు చెప్పి కింద ఏదో కూర్చొని రాసుకుంటూ ఉన్నాడు.
అప్పుడు ఒక్కొక్కడు ఒక్కొక్కడు తన తన పాపములు తలించుకుని ఆ సహోదరి మీద రాయి వేయకుండా కింద వేసి అందరూ ఇండ్లకు వెళ్ళిపోయారు. కొద్దిసేపు అయిన తరువాత యేసు ప్రభు తల పైకెత్తి చూస్తే ఎవరు లేదు, ఆ సహోదరి మాత్రమే ఉన్నది. అప్పుడు ఆ సహోదరిని చూసి దేవుడు అంటున్నాడు, అమ్మ నిన్ను ఎవరు శిక్షించలేదా అంటున్నాడు. అయ్యా ఎవరు శిక్షించలేదయ్యా అంటున్నది. అలాగైతే నేను కూడా నిన్ను శిక్షించనమ్మా, నీవు చేస్తున్న పాపాన్ని ఇక మీదట చేయొద్దు, వెళ్ళిరా అంటున్నాడు. అంటే వ్యభిచారం చేస్తున్న సహోదరిని దేవుడు చూసి నేను క్షమిస్తాను, ఇక మీదట ఆ పని చేయొద్దనేసి చెప్పి పంపిస్తున్నాడు. ఇంకొక వ్యక్తిని మనం చూస్తున్నామంటే లూకా సువార్త 23వ అధ్యాయం 43వ వాక్యంలో చూసినట్లయితే, యేసు ప్రభు కల్వారి సిలువలో ఉన్నప్పుడు ఆయనకి ఇరుపక్కల ఇద్దరు దొంగలు తెచ్చి సిలువలో వేశారు. అందులో ఒక దొంగ పరిహాసం చేస్తున్నాడు, మరొక దొంగ పశ్చాత్తాపపడి, ప్రభువా నీవు దేవుని కుమారుడివే కనుక నీ రాజ్యంలో నన్ను జ్ఞాపకం చేసుకొని పశ్చాత్తాపపడి అడిగినప్పుడు దేవుడు తనను క్షమించి, భూమి మీద అయితే సిలువ వేసేశారు దొంగనేసి, అయితే ఆ దొంగని క్షమించి నేడు నీవు నాతో కూడా ఉందువుగాక అన్నాడు. అంటే దొంగని క్షమించి తనతో కూడా పెట్టుకోవడానికి ఇష్టపడ్డాడు. దేవునికి ప్రియమైన బిడ్డలారా, సంఖ్యాకాండం 15వ అధ్యాయం 32 నుండి 36వ వాక్యం వరకు మనం చూసినట్లయితే, ఇశ్రాయేలు ప్రజలు ఆనాడు మరి ఐగుప్తు నుండి ప్రయాణం చేసిన కాలంలో అక్కడక్కడ గుడారాలు వేసుకుని దేవుణ్ణి పూజించుటకు కూడా ఒక ప్రత్యేకమైన మందిరపు గుడారము తయారు చేసుకుని ఆరాధన చేసేవారు. అలాంటప్పుడు విశ్రాంతి దినమందు ఒకడు కట్టెలు వేరుకోవడానికి వెళ్ళిపోయి ఉంటే అతన్ని కొంతమంది తీసుకుని వచ్చి మోషే ముందర నిలబెడతారు. అయ్యా, ఇతన్ని విశ్రాంతి దినమును ఆచరించకుండా ఈయన కట్టెలకు వెళ్ళి ఉన్నాడు, ఈయన మేమేం చేయాలనేసి అక్కడ చెప్పినప్పుడు ఆయన ప్రార్థన చేసి దేవుని దగ్గర అడుగుతాడు. ఇతడిని రాళ్లతో కొట్టి చంపేయండి అనేసి దేవుడు చెప్తాడు. అప్పుడు అతన్ని పాలెము వెలుపలికి తీసుకుని పోయి రాళ్లతో కొట్టి చంపేస్తారు. దేవునికి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఆదివారం నాడు పని పెట్టుకుంటున్న జనాంగమా, ఆదివారం సాకులు చెప్పి ఇంటికాడ ఉన్న జనాంగమా, ఆదివారం వివాహ కార్యక్రమాలు పెట్టుకుంటున్న ప్రజలారా, ఆదివారం ఫంక్షన్లు పెట్టుకుంటున్న ప్రజలారా, ఆదివారమే నీ ఇంటి పనులన్నీ చేసుకుంటున్న ప్రతి జనమా, వినండి. విశ్రాంతి దినమందు నువ్వు మందిరానికి రాకుంటే నీకు మరణ శిక్ష తప్పదు.
మరణ శిక్ష అంటే మీరు అనుకుంటున్నారు, అయ్యా నేను ఇన్ని వారాలు చర్చికి పోవాలా, ఇన్ని సంవత్సరాలు చర్చికి పోవాలా, మరణ శిక్ష అంటున్నారు కదా, ఇంకా మరణ శిక్ష నాకు ఎవరు వేశారు, నేను సావలేదు కదా, నేను మరణించలేదు కదా అనుకుంటున్నావేమో. మరణం అంటే నరకము, జీవం అంటే పరలోకము. నీకు మరణ శిక్ష అనేది నరకము. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, భూమి మీద నీకు కాలం గడిచిపోవచ్చు. నీ విశ్రాంతి దినానికి డుమ్మి కొడుతున్నావంటే నరకానికి సిద్ధపాటు కలిగి ఉన్నావనేది. ఈరోజు విశ్రాంతి దినాన్ని పరిశుద్ధ దినముగా ఆచరించమంటున్నాడు. విశ్రాంతి దినాన్ని ప్రతిష్ఠిత దినముగా ఆచరించమంటున్నాడు. విశ్రాంతి దినమును పండుగ దినముగా ఆచరించమంటున్నాడు. విశ్రాంతి దినమందు నా మందిరాన్ని సన్మానించండి అంటున్నాడు. నువ్వు విశ్రాంతి దినాన్ని అపవిత్రపరుస్తున్నావు. విశ్రాంతి దినము నాడే ఈ ఇల్లు కడగాలు వేయడం, విశ్రాంతి దినము నాడే పెళ్లి చేసుకోవడం, విశ్రాంతి దినము నాడే ఊర్లకు వెళ్ళడం, విశ్రాంతి దినం నాడే ఎవరైనా మరణిస్తే ఆదరణ కూడికలు పెట్టుకోవడం అంటే నువ్వు చేస్తున్నది మంచి కార్యం అనుకుంటున్నావు. ఇది మంచి కార్యం కాదు. మీరు మరణానికి పాత్రులు. భూమి మీద ఎంతో కాలం ఉండలేము. నువ్వు ఎందుకు దేవుని చేత శపింపబడతావు? ఈ భూమి మీద నువ్వు విశ్రాంతి దినము చర్చికి రాలేవు, అయితే నాకు నెమ్మది రాలేదంటావు. యేసయ్యని నమ్ముకొని కూడా రాలేదంటావు. ఆయన నిన్ను వారానికి ఒకసారి రెస్ట్ ఎత్తుకోమంటున్నాడు కదా, విశ్రాంతి దినాన్ని ఆచరించమంటున్నాడు కదా. ఆయన ఆజ్ఞలను పాటించకుండా నీవు దేవుడు నాకు మేలు చేయలేదంటున్నావు. అప్పుడు ఆయన ఆజ్ఞలను పాటించినప్పుడు ఆయనకు నీ మీద కోపం రాదా? కాబట్టి విశ్రాంతి దినమును ఆచరించిన వాడు శాపగ్రస్తుడు. వ్యభిచారం చేసిన స్త్రీని క్షమించాడు, దొంగని క్షమించాడు, మందిరానికి రాని వాడిని చంపేయమన్నాడు. ఈరోజు ఎన్ని వారాలు నువ్వు చర్చికి రాలేదు గమనించు. ఎన్ని నెలలు చర్చికి రాలేదు గమనించు. ఎన్ని సంవత్సరాలు చర్చికి రాలేదు గమనించు. కొందరైతే ఏకంగా క్రిస్మస్ పండుగ వచ్చారంటే వచ్చే సంవత్సరం క్రిస్మస్ పండుగ చర్చికి పోయే వాళ్ళు ఉన్నారు. నీవు ఆదివారాన్ని అపవిత్రపరుస్తున్నావు కాబట్టి నీ కుటుంబం అపవిత్రపరచబడుచున్నది. అయ్యో నన్ను దేవుడు దీవించలేదు అనుకుంటున్నావు, దీవించడు. ఆదివారం నువ్వు మందిరానికి రాని వారిని దేవుడు దీవించడు. ఇంకా శపిస్తాడు కానీ దీవించడు. నువ్వు చెడిపోతావే కానీ బాగుపడవు.
నువ్వు బాగుపడాలనుకున్న వారైతే మందిరానికి రండి. ఇంకొక విచిత్రం ఉన్నది, ఎవరైనా ఒకరు స్త్రీలు గర్భవతి అయిపోతే చర్చిలో కూర్చొని కాదు అని ఒక 4వ నెల 5వ నెల నుండి ఆగిపోతారు. బిడ్డను కన్నారంటే బిడ్డ చిన్న బిడ్డ అనేసి ఇంకొక సంవత్సరం 2 సంవత్సరాలు రారు. అంటే గర్భము నిలవక ముందేమో బిడ్డ పుట్టాలని ప్రార్థించంటారు, గర్భము నిలిచిన తర్వాత ఏమో బిడ్డ పుట్టి ఎదిగి స్కూల్కి పోయేంత వరకు రాలేవు. ఇది ఏమి విచిత్రమో తెలియలా. అయితే నువ్వు దేవుని సన్నిధిలో ప్రతి వారం ఉంటే దేవుడు నిన్నే కాదు నీ గర్భములో ఉన్న బిడ్డను ఆశీర్వదిస్తాడు. కాబట్టి ఎంత సాకులు చెప్తారు. సేవకుల కొరకు మీరు మందిరాలకు వెళ్ళొద్దండి. ఎవరో బలాత్కారం చేస్తారని మందిరాలకు వెళ్ళొద్దండి. యేసు ప్రభు నిన్ను మరణానికి అప్పగిస్తాడనేసి వెళ్ళు. యేసు ప్రభు భూమి మీద ఉన్నప్పుడైనా, భూమి మీద నువ్వు మరణించినప్పుడైనా నీవు సుఖంగా ఉండాలంటే, నెమ్మది కలిగి ఉండాలంటే నువ్వు విశ్రాంతి దినాన్ని పవిత్ర దినముగా ఆచరించు. కాబట్టి దేవునికి ప్రియమైన బిడ్డలారా, మీరు మారు మనసు పొందవలసి ఉన్నది, మందిరాన్ని ఆచరించవలసి ఉన్నది. నీ ఉద్యోగం నిన్ను పరలోకానికి తీసుకుని పోదు, నీ కూలి నిన్ను పరలోకానికి తీసుకుని పోదు. ఇంకొక మాట మీకు చెప్తాను. ఒక తల్లి మందిరానికి సరిగా వచ్చేది లేదు. నేను మందిరానికి ఎందుకమ్మా వచ్చేది లేదంటే, నా ఇంటికి తలుపు లేదయ్యా, కుక్కలు పోయి ఇంట్లో దూరి గలిబిలి చేస్తుంది అనేసి వచ్చేది లేదన్నా. ఆయమ్మ అలాగే చెప్పుకుంటూ చెప్పుకుంటూ వయసు అయిపోయి చనిపోయింది. ఇప్పుడు ఆ ఇంటికి ఎవరు కావాలన్నారు? తన కుమార్తె. తన కుమార్తె ప్రారంభించింది అదే పనిని. తన కుమార్తెని అడిగితే, ఎందుకమ్మా చర్చికి వచ్చేది లేదంటే, ఇంటికి తలుపు లేదయ్యా, అందువల్ల ఆగిపోతున్నాను అంటున్నది. ఆ తల్లి కూడా మరణించింది. ఇప్పుడు ఆ ఇంటికి ఎవరు కావాలి? ఇప్పుడు ఆ ఇంటిలో కుక్కలు తోలేది ఎవరు? అంటే మందిరానికి రావడానికి ఖచ్చితమైన ఆధారాలతో కూడిన విషయాలు పర్ఫెక్ట్గా చెప్తారు సాకులు. అయితే దేవుడు నన్ను ఆశీర్వదించలేదంటావు. నా జీవితంలో కూడా చిన్నప్పుడు నేను యేసయ్యని సరిగా నమ్ముకోని కాలంలో మా అమ్మ అనేది, నాయన మందిరానికి వెళ్ళు అనేది, నువ్వు వెళ్ళమనేసి నేను తిరిగేదానికి వెళ్ళేది.
ఎంత సంపాదించిన దరిద్రత నన్ను వదలలేదు. ఆఖరికి విశ్రాంతి దినాన్ని ఆచరించడం ఎప్పుడు నేర్చానో ఇప్పటి వరకు ఏ కొదవ కూడా నాకు దేవుడు పెట్టలేదు. అంతకు ముందు నాకు తిండికి కొదవ, బట్టలకు కొదవ, ఖర్చులకు 10 రూపాయలు అప్పడిగితే ఇచ్చేవాళ్ళు లేరు. దేవుడు ఈ రోజు నన్ను ఎంత సుఖంగా పెట్టున్నాడంటే అంత సుఖంగా పెట్టాడు. దానికంతా ఒకే ఒక కారణం, విశ్రాంతి దినాన్ని ఒక్క రోజు కూడా మిస్ చేయకుండా ఆచరిస్తూ వస్తున్నా. బంధువులు మరణించినా కూడా ఆరాధన చూసుకుందే వెళ్తా. బంధువులు ఏదైనా ఫంక్షన్ పెడితే కూడా ఆరాధన చూసుకుందే వెళ్తా. లేదా ఆరాధనకు ముందు అయితే పోయి చూసి ఆరాధనకు ముందు వచ్చే మరిగా సమయం దొరికితే వెళ్తా. లేకుంటే ఆ కార్యానికే కావాల్సినట్టు కూడా నిలిచిపోతా, మందిరానికి మాత్రం ఆగిపోను. అలాంటి ఒక తీర్మానం తీసుకున్నా నేను. దేవుడు నన్ను సుఖంగా పెట్టాడు. అంతకుముందు కూలీలకు పరిగెత్తేవాడిని, కష్టపడేవాడిని, రాత్రిలో కూడా పనులకు పోయేవాడు, పగుళ్ళ పనులకు పోయేవాడు. నెమ్మది ఉండదు, సుఖం ఉండదు, సంతోషం ఉండదు. అంత సంపాదించిన సుఖం లేదు. అయితే ఈ రోజుల్లో దేవుని సన్నిధిలో మోకరించి ప్రార్థన చేసుకుంటూ ఉంటా. దేవుడు అంటాడు, నా ప్రియులు నిద్రించుచుండగా వారికి ఆహారం ఇచ్చుచున్నాను అంటున్నాడు. నిద్రించడం అంటే పడుకొని నిద్రపోవడం కాదు, కళ్ళు మూసుకొని ప్రార్థన చేయడం. ఆ కార్యం నేను ప్రారంభించాను, విశ్రాంతి దినాన్ని ఆచరించడం ప్రారంభించాను. ఇది వరకు ఏ కొదవయో నాకు దేవుడు పెట్టలేదు. కాబట్టి నాకు ఎప్పుడు చూసినా కొదవ, కష్టం, శ్రమ అనే వారికి అందరికీ కూడా ఈ పాట నేర్చుకోండి. మందిరానికి ఒకరు బలాత్కారంగా కాదు, నీవే సొంతంగా నువ్వు మందిరానికి వెళ్ళడానికి ప్రయత్నించు. ఒక్క వారం కూడా మిస్ కాకుండా వెళ్ళడానికి ప్రయత్నించు. ప్రభు నన్ను దీవించిన దేవుడు నిన్నెందుకు దీవించడో అప్పుడు చూద్దాం. దేవుడు ఈ మాటలను బట్టి తప్పకుండా ఈ మాటలు విన్న ప్రతి వారు కూడా ఇక మీదట ఆదివారం సాకులు చెప్పరనుకుంటా, విశ్రాంతి దినానికి ఆగిపోరు అనుకుంటా. అలాగ చేస్తే మంచిది, అలాగ చేయకపోతే నీకు కీడే కలుగుతుంది. దేవుడు విడిచిపెట్టడు. ఈ మాటలను బట్టి దేవుడు మనందరిని ఆశీర్వదించును గాక. ఆమేన్.